వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నువ్వు ధర్నాలు ఎందుకు చేయలే? నువ్వెందుకు నిలదీయలా? అంటే నీకు తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా ప్రభుత్వంలో మంచి జరుగుతుంది ఈ ప్రాంతానికి అని. ఒక కళ్యాణ మండపం తెచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ఒక బస్ స్టాండ్ వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ఒక హాస్పిటల్ వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ఒక కమ్యూనిటీ హాల్ వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ఒక పార్క్ వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. మీరేం తెచ్చారు? మీరేం తీసుకొచ్చారు? పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించారు కదా, దానిలో ఎర్రగొండపాలెం లేదా? ఎర్రగొండపాలెన్ని డెవలప్ చేసుంటే తెలుగుదేశం పార్టీ చర్చకు సిద్ధంగా అండి, చర్చిద్దాం. ఎస్, ఇవాళ జరుగుతున్నటువంటి దోర్నాల నుంచి కుంట వరకు జరుగుతున్నటువంటి రోడ్డు మా ప్రభుత్వంలో వచ్చినటువంటి రోడ్డు. ఇవాళ జరుగుతున్నటువంటి మాచర్ల నుంచి ఎర్రగొండపాలెం రోడ్డు మా పరిపాలనలో వచ్చిన రోడ్డు. మేమిచ్చిన రోడ్డు, మేము తెచ్చిన రోడ్డు, మేము దానికి నిధులు కేటాయించినటువంటి రోడ్లు ఇవి రెండు. ఈ ఎర్రగొండపాలెం అభివృద్ధి జరుగుతుంది, ఇప్పుడు కనపడుతుంది, వైఎస్ఆర్ ప్రభుత్వంలో వచ్చింది. మీరు చేస్తున్నారు. పేదల పొట్టలు కొట్టి ఎన్ఆర్జీఎస్ నిధులు ఎవరివి? ఎన్ఆర్జీఎస్ నిధులు ఎవరి? కేంద్రం ఇచ్చినటువంటి నిధులు. కేంద్రం ఎందుకు ఇస్తుంది ఎన్ఆర్జీఎస్ నిధులు? పేదవాడు పట్టెడు అన్నం తినడానికి కూలి పని కోసం ఇస్తుంది. పేదవాడు కడుపుకు భోంచేయడానికి ఇచ్చినటువంటి కూలి పని డబ్బును కొట్టేసి ఆ డబ్బుతోటి రోడ్లేస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని కలరింగిచ్చుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి సర్పంచుల నిధులని కొల్లగొడుతూ, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీపీల నిధుల్ని కొల్లగొడుతూ, జడ్పీటీసీల నిధుల్ని కొల్లగొడుతూ, ఎంపీటీసీల నిధుల్ని కొల్లగొడుతూ, ఏ అధికారం లేకపోయినా పైనున్న అధికారం మదాన్ని ఇక్కడ చూపిస్తున్నారు. ఇది మీరు చేస్తుంది రాజకీయం. ఎర్రగొండపాలెంలో ఎప్పుడు పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కలిసి ఉన్నారు. చిచ్చు పెట్టలా ఎవరు? ఈ ఇన్ఛార్జ్ పెడుతున్నాడు చిచ్చు. రాజకీయం అనే ముసుగు తొడుక్కొని నలుగురు దళారీలను పక్కన పెట్టుకొని దళారీ వ్యవస్థని ప్రోత్సహిస్తూ దళారీలు దోచుకుంటూ ఉంటే ఆ దోపిడీలో భాగస్వామ్యం కలిగినటువంటి ఈ వ్యక్తి రాజకీయాల పేరుతోటి గ్రామాల్లో చిచ్చు పెడతాడు. గ్రామాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కొట్టిస్తాడు, జైళ్లలో పెట్టిస్తాడు, అక్రమ కేసులు పెట్టిస్తాడు, అన్యాయంగా వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలుస్తాడు. ఇలా చేయడం వల్ల ఆ గ్రామంలో వారి మధ్యలో ఉన్నటువంటి మంచి వాతావరణం కలుషితమవుతుంది.
నీకేం బాగుంటావు, నువ్వు సంపాదించుకుంటావు, పారిపోతావు ఇక్కడి నుంచి. తర్వాత ఆ గ్రామంలో వాళ్ళు అక్కడే నివసించాలి. వారి మధ్యలో చిచ్చు పెడితే ఆ గ్రామంలో మళ్ళీ మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయలేరు. అందుకే నేను ఇన్ఛార్జిగా వచ్చాను ఇక్కడికి. మాట్లాడతాడు ప్రోటోకాల్ గురించి మాట్లాడతాడు, ఏదన్నా మాట్లాడితే ఎవడయ్యా నిన్ను అడిగాడు? నిన్ను అడిగాడు ఎవడన్నా? నా హక్కు అడుగుతున్నావు. ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను ప్రజలు గెలిపించారు. ప్రజల వైపున నేను పని చేయాలి. ప్రజల వైపున నేను పని చేయాలంటే అధికారులు వారి బాధ్యత ఎరిగి ప్రదర్శి ప్రవర్తించాలి, వారి బాధ్యతని నిర్వర్తించాలి. ఏ అధికారి అయితే ఇక్కడ ఆ శాఖలో ఉన్నాడో ఆ శాఖని సమగ్రంగా, సక్రమంగా, సమర్థవంతంగా నిర్వహించేలాగా చేయడం నా బాధ్యత. ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యతను నేను నిర్వర్తిస్తున్నా. ఇవాళ సిగ్గుపడండి మీరు. నాపై అవాకులు చవాకులు పేలుతున్నారు. దానిలో చిన్న బిడ్డల్ని కూడా మధ్యలో తీసుకొచ్చి సోషల్ మీడియాలో తిట్టిస్తున్నా. నాకేం బాధలా, మీరు ఏమైనా తిట్టించుకోండి. ఆ బిడ్డల భవిష్యత్తును పాడు చేస్తున్నారు. అయినా కూడా నేను మీ వ్యక్తిగత వ్యవహారాన్ని మాట్లాడను, వ్యవస్థల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మాట్లాడు. ఇవాళ నేను అడుగుతున్నా, ఇసుక కుప్ప కొట్టించావే, ఎవడబ్బ సొమ్మది? ఇక్కడ ఏమైనా ఇసుక రీచ్లు ఉన్నాయా మనకి? ఇక్కడ ఏమైనా కాలువలు కుంటలు ఉన్నాయా? ఎందుకు అక్కడ కుప్పదోలుతున్నారు? ఒక బండిని ఆన్లైన్లో ఇసుకని బుక్ చేసుకొని ఇసుక లారీ కానీ ఎర్రగొండపాలెనికి వస్తే పోలీసులు వెళ్ళి ఆపుతారు. ఏం హక్కు ఉంది పోలీసులకు ఆపడానికి? ఏ హక్కుతో ఆపుతున్నారు? వాళ్ళు పర్మిషన్ పెట్టి ఇసుక తెచ్చుకుంటే పోలీసు వారు ఎందుకు ఆపాలండి? ఏం సంబంధం వారికి? ఇతనే ఆపిస్తాడు, ఇతను ఒక దళారీకి అప్పచెప్తాడు. ఆ దళారీ వ్యాపారం చేయాలి కాబట్టి తక్కువ రేటుకి ఇంకొకరు అమ్మడానికి వీల్లేదు, కొనాలి కాబట్టి వేరే వాళ్ళు వ్యాపారం చేయకూడదు. అంటే ఇది ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము కాదా? దీనిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పేదవారు లేరా? కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లే ఇల్లు కట్టుకుంటారా? అంటే ఇది పార్టీలకు అతీతంగా ప్రజలు నష్టపోతున్నటువంటి అంశమా కాదా? ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచించారు. అక్రమంగా బియ్యం వ్యాపారం జరుగుతుంది, నిజంగా నీ పాత్ర లేకపోతే చేసినటువంటి అక్రమార్కులపై ఎందుకు కేసులు పెట్టించలా? ఎందుకు ఆ గోడౌన్ల మీద దాడి చేయాల? ఎందుకు ఆ రవాణా చేస్తున్నటువంటి వెహికల్స్ ఓనర్ల మీద కేసులు పెట్టలా? నువ్వెందుకు బయటకు వచ్చి అడగవు? నువ్వు ప్రోత్సహిస్తున్నావు కాబట్టి. ఈ ఎర్రగొండపాలెం ప్రాంతానికి ఇన్ఛార్జిగా నేనున్నప్పుడు పదకొండు వందల ట్యాంకర్లు ఒక రోజుకు తోలిచ్చాను. నేను అది ప్రెస్ కూడా రిలీజ్ చేస్తా, ఎన్ని నెలలు తోలించానో అన్ని డేట్ వైజ్గా నేను నేను ఇస్తాను. ఇవాళ డబ్బులు దండుకుంటున్నటువంటి ఈ పెద్ద మనిషి ఒక ట్యాంకర్ పెడుతున్నాడా జేబులో నుంచి? అల్లో రామచంద్ర అని అల్లాడుతుంటే మంచినీటి కోసం వారి మీద కేసులు పోలీసు వాళ్ళని పంపించి ఎవరైతే రోడ్డు మీద కూర్చుంటున్నారో వాళ్ళకి వార్నింగ్లు ఇప్పిస్తున్నాడు. అంటే ధర్నాలు చేయకూడదు, అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తినా తిన్నీయదు. వాటర్ ట్యాంకర్లు దోలే వాళ్ళ దగ్గర ఒక లాలూచి, వాళ్ళ దగ్గర కమిషన్లు, వాళ్ళు.